Hi friends, welcome back to my channel. ఈరోజు sorakayapakodi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా ఆనియన్ పకోడీ చేసుకుంటాం కదా, డిఫరెంట్గా ఈసారి ఇలా sorakayapakodi ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఈ పకోడీని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. సొరకాయ పకోడీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సొరకాయ తురుమును వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉప్పు కలిపి పెట్టుకోవడం వల్ల సొరకాయలోని నీళ్ళంతా బయటకు వస్తాయి. చూడండి, సొరకాయలోని నీళ్ళన్నీ బయటకు వచ్చాయి. ఇందులో పెద్ద ఉల్లిపాయని పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా అల్లం ముక్కలు, కొంచెం చిన్నగా కట్ చేసిన కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఉల్లిపాయ సొరకాయలోని నీళ్ళంతా బయటకు వచ్చేస్తాయి. ఉల్లిపాయ ముక్కలు వేటికవి సపరేట్ అవుతాయి. ఇలా అంతా కలుపుకున్నాక ఒక కప్పు శనగపిండిని, హాఫ్ కప్పు బియ్యపిండి, ఒక టేబుల్ స్పూను వేడివేడి నూనెను వేసుకోవాలి. వేడివేడి నూనె వేసుకోవడం వల్ల పకోడీ చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులో నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. ఇందులోని నీళ్ళతోనే పిండి అంతా కలుపుకోవాలి. ఒకవేళ పిండి పలుచగా అనిపిస్తే కొద్దిగా శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, పకోడీ వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకొని పక్కన పెట్టేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కలుపుకున్న పిండిని పకోడీలాగా వేసుకోవాలి. పకోడీ మెత్తగా కావాలి అంటే కొంచెం మందంగా వేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే పలుచగా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పైన కలర్ వస్తాయి, సరిగా ఫ్రై అవ్వవు, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఆయిల్ పీల్చుకుంటాయి. అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసుకొని బౌల్లోకి వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతా పకోడీలాగా వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకును కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని పకోడీతో పాటు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, sorakayapakodi రెడీ అయిపోయింది. వీటిని వేడి వేడిగా తింటే కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి. డిఫరెంట్ టేస్ట్తో తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సొరకాయ పకోడీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.